మా ఫ్రెండ్ కళ్ళానికి వచ్చాము. ఇది గడ్డిమేటు, ఇది గాదె. గాదె ఏంటంటే ఎదురు కర్ర బద్దలు చేసి దానితో అల్లుతారు. అల్లి దీనిలో ధాన్యం వేస్తాం. సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది. ఈ పైన తాటి కమ్మ తాటాకులతో వేసి తాటి కమ్మలతోని పైన ఇలా వేస్తారు. చుట్టూరా లోపల మట్టి, ఆవు పేడ ఆర్ పేడతో అలికి లోపలికి వాటర్ చెమ్మ వెళ్ళకుండా ప్రొటెక్టివ్గా పెడతారు. సో ఇది మా ఫ్రెండ్ అలా కళ్ళం. నేను కూడా చేయించాలి తొందరగా. ఇది బాగుంది ఈ పాత పద్ధతి. నేను చిన్నప్పుడు బాగా చూసేవాడిని. ఎంత పెద్ద మేట వేసుకున్నాడు.